వాక్యము బాగా ధ్యానించాలి. ఇప్పుడు చెప్పాం కదా, అది వాక్యాన్ని బాగా తీర్మానం తీసుకోండి. ఇక్కడ నుండైనా కనీసం వాక్యం ప్రతిరోజు చదవాలని. ఎంత ఖాళీ లేకపోయినప్పటికి కూడా కనీసం ఒక ఐదు నిమిషాలు తీసుకోండి, టైం ఏం పర్లా. ఎందుకంటే మనకి ఈ బాధలన్నీ, ఈ శ్రమలన్నీ పోవడానికి దేవుడు మనతో మాట్లాడాలి ఖచ్చితంగా. దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉంటుంటే వేకువజామున లేచి దేవుని యొక్క వాక్యాన్ని మనము గ్రహి ఆ చదవగలిగితే, ధ్యానించగలిగితే ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి ప్రతి సమస్యకు దేవుడు పరిష్కారం ఇస్తాడు. కాబట్టి అందుకే వాక్యాన్ని బాగా చదవాలండి. వాక్యం ఎవరైతే బాగా చదువుతారో, యెహోషువతో దేవుడు అన్నాడు, ఏమన్నాడు? నీ కన్నుల ఎదుట నుండి ఈ నిబంధన వాక్యం తొలగకూడదు అని అన్నాడు. దివారాత్రము నీవు దీన్ని ధ్యానించాలి అని అన్నాడు. ఆయనకి చాలా బిజీగా ఉంటుంది. మనం ఎన్ని కుటుంబాలని పోషిస్తున్నాం చెప్పండి? ఒక్క కుటుంబాన్ని. కానీ యెహోషువ కొన్ని లక్షల కుటుంబాల్ని పోషిస్తున్నాడు. సుమారుగా ముప్పై లక్షల వేల మందిని, సారీ ముప్పై లక్షల మందిని ఆయన పోషిస్తున్నాడు. అంతమందిని పోషించేటటువంటి వాడిని దేవుడు అన్నాడు, యెహోషువ నువ్వు జిమ్ముకెళ్ళు, యెహోషువ నువ్వు బాగా కష్టపడాలి, యెహోషువ నువ్వు కోట్లు కోట్ల రూపాయలు నువ్వు సంపాదించాలి, యెహోషువ నువ్వు ట్రైనింగ్ క్లాసులకు వెళ్ళాలి, యెహోషువ నువ్వు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి అంటలా. ఆత్మీయులకి శిక్షణ ఏంటంటే వాక్యము చదవటమే. యెహోషువతో దేవుడు అన్నాడు, ఈ గ్రంథము నీ కన్నుల ఎదుట నుండి తొలగకూడదు, నీవు బాగా దీన్ని ధ్యానించాలి, పఠించాలి. పగలు రాత్రి నీవు ధ్యానిస్తున్నట్లయితే అది నీకు ప్రతి సమస్యకు కూడా పరిష్కారంగా ఉంటుంది. ప్రతి సమస్య వచ్చినప్పుడు వెంటనే ఆ వాక్యము నీవు గుర్తు తెచ్చుకోగలుగుతావు. వెంటనే వాక్యమును నేనే కదా, అప్పుడు నీకు పరిష్కారం నేను ఇచ్చేస్తా అని చెప్పి దేవుడు అన్నాడు. కాబట్టి వాక్యాన్ని బాగా చదవండి.